Welcome to Kuppam news. Chittoor జిల్లా కుప్పం డీఎస్పీగా బి పార్థసారథి బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ శాంతి భద్రతల పరిరక్షణకు కృషి చేస్తానని అన్నారు. అక్రమ రవాణాపై నిఘా ఏర్పాటు చేస్తామని స్పష్టం చేశారు. చోరీల నివారణకు పటిష్టమైన నైట్ బీట్ ఏర్పాటు చేస్తామని అన్నారు.
పేరు పార్థసారథి అండి. నేను గతంలో అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ పోలీస్గా స్పెషల్ బ్రాంచ్ విజయవాడ కమిషనరేట్లో పనిచేశాను. అక్కడి నుంచి నాకు ట్రాన్స్ఫర్ వచ్చింది, ఇక్కడికి ఎస్డిపిఓ కుప్పంకి వచ్చింది. ఇక్కడికి వచ్చి ఈరోజు జాయిన్ నైన్ థర్టీకి జాయిన్ అయ్యాను. ముఖ్యంగా కుప్పంలో సమస్యల గురించి తెలుసుకున్నప్పుడు ఈ గాంజా తాగే వాళ్ళు కొంతమంది స్టూడెంట్స్ కానీ పిల్లలు కానీ ఉన్నారని తెలిసింది. ఈ రైల్వే ట్రాక్, రైల్వే స్టేషన్స్ దగ్గర ఉండడం వల్ల మనకి తమిళనాడు నుంచి కానీ కర్ణాటక నుంచి కానీ ఈ గాంజా వస్తున్నట్టు తెలుస్తుంది స్మాల్ క్వాంటిటీస్లో. దానివల్ల విద్యార్థులు కూడా పాడే అవకాశాలు ఉంటున్నాయి. దాని మీద మోర్ కాన్సన్ట్రేషన్ పెడతాం. అలాగే ఈ ఈ బైకులు నడిపే పిల్లలు కూడా సైలెన్సర్స్ అవి ఎక్కువ సౌండ్ వచ్చే పెట్టుకొని దానివల్ల కూడా కొంత సౌండ్ పొల్యూషన్స్ క్రియేట్ చేస్తున్నారని తెలిసింది. వాటి మీద కూడా సడన్గా యాక్షన్ తీసుకుంటాము. అలాగే ఇతరుల చోరీలు కూడా మనకి border police station, border sub division కాబట్టి ఇది కర్ణాటక నుంచి కానీ తమిళనాడు నుంచి కానీ అఫెండర్స్ వచ్చి ఇక్కడ అఫెన్స్ చేసి వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ అటువంటి కేసెస్ కూడా చాలా మటుకు రిపోర్ట్ అయినాయని తెలిసింది. వాటి మీద కూడా సరైన చర్య తీసుకుంటాం. బీట్ సిస్టమ్ని రైజప్ చేస్తాం. బీట్ సిస్టమ్ ద్వారా కానీ day beat and night beats చేసేసి ఇటువంటివన్నీ కర్బ్ చేస్తాము. అలాగే కుప్పంకి కావాల్సిన విధంగా శాంతి భద్రతల విషయంలో ఎటువంటి రాజీ లేకుండా డ్యూటీస్ చేసి మా సబార్డినేట్స్ అందరిని కూడా గేరప్ చేసేసి కుప్పంలో ప్రశాంతత ఉండేటట్టు ప్రయత్నం చేస్తాం.